MAY-02-2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను, జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. ఆదికాండము 3వ అధ్యాయము 23, 24 వచనములు. ఈనాడు అనేక హృదయములు ఆత్మీయ నష్టములో ఉన్నవి. మునుపటి వలె bible చదువుట యందు ఆనందము లేదు. మునుపున్నట్లుగా ప్రార్థనా భారము లేదు. వారు పోగొట్టుకొనిన దానిని తిరిగి పొందదమను విశ్వాసము లేని కారణమున కొందరు రహస్యముగాను కొందరు బహిరంగంగాను ఏడ్చుచుందురు. తిరిగి పొందవలెనను ఆశ ఉన్నప్పటికీ ఏ విధానమున దానిని పొందగలరో ఎరుగకపోవుటచే తిరిగి పొందగలమను నిరీక్షణను కూడా కోల్పోయి ఉన్నారు. వారు ఈ విధముగా తమ హృదయములలో తలంచుచుండవచ్చును: మొదటి ఆనందమును సమాధానమును నేను తిరిగి పొందలేనేమో, లేక మునుపటి వలె తిరిగి దేవుని సేవను నేను చేయలేనేమో. నీవు ఆత్మీయముగా కోల్పోయినదేమైనప్పటికీ నీ నష్టము తిరిగి సమకూర్చబడగలదు. అంతకంటే ఎక్కువగా కూడా నీవు సమకూర్చుకొనగలవు. ఆరంభములో ఆదాము సమస్తమును పోగొట్టుకొనెను. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మానవుడు సమస్తము తిరిగి సంపాదించుకొనగలిగెను. ఆదికాండము 1:28లో దేవుడు ఆదామును ఏదెను తోటనందుంచెను. భూమి అంతటికీ రాజుగా చేసి భూమి మీద, చేపల మీద, పక్షులు, జంతువులు సమస్తము మీద అధికారము అనుగ్రహించెను. అయినప్పటికీ 3వ అధ్యాయములో ఉన్నట్లు దేవుడే ఆదామును ఒక దొంగను తరిమివేయు రీతిని తరిమివేయుటను చూచుచున్నాము. ఆరంభంలో దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు ఇప్పుడు దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడి తన హక్కులన్నిటినీ కోల్పోవలసి వచ్చెను. ఎంత గొప్ప నష్టము! దానిని ఎవరనూ విలువ కట్టలేరు. అయితే ప్రకటన 21, 22 అధ్యాయములలో మొదటిదానికంటే ఎంతో ఎక్కువ మహిమకరమైన నూతన సృష్టిని మానవుడు ఏలుటను మనము చూడగలము. విశ్వాసం, నిరీక్షణ, సమాధానం లేని జీవితం గుండా వెళ్తున్నావా? ఆత్మీయంగా, శారీరకంగా మునుపు ఉన్న అభివృద్ధిలో లేవా? అయితే ఇప్పుడే దేవుడు నిన్ను మునుపటి కంటే మహిమకరంగా దీవించబోతున్నాడు. ఆమేన్. Praise the Lord.